ఈరోజు మూడవ శనివారము స్వచ్ఛాంధ్ర అన్న ప్రోగ్రాం కింద ఆ, రోగులకు మరియు వాళ్ళతో పాటు వచ్చిన అటెండర్లకి ఈ ప్రోగ్రాం గురించి వివరించడం జరుగుతుంది. దాంతోపాటు చలికాలంలో వచ్చే ఇబ్బందులు, ముఖ్యంగా చలికాలంలో డయాబెటిక్ పేషెంట్కి కానీ ఎక్కువగా కాళ్ళలో తిమ్మురు రావడం, ఈ చలి ఉండడం వల్ల కాళ్ళలో రక్తనాళాలు కూడా సన్నగా కుంచుకుపోవడం, కాబట్టి డయాబెటిక్ ఉన్న పేషెంట్ జాగ్రత్తగా ఉండాలి. వయసు పెరిగిన వయసు అంటే యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు, ముసలి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి చలికాలంలో. చిన్నపిల్లలు ముఖ్యంగా జలుబు చేసిన పిల్లలకి నీరు ఊపిరితిత్తులు చేరిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అప్పుడే పుట్టిన బిడ్డల కాడ నుంచి సంవత్సరం లోపల బిడ్డలకి చాలా తీవ్రంగా చలిదనం ఉంటుంది. సో కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోవాలి. చలి వల్ల కూడా హైపోథెర్మియా వచ్చి చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో కాబట్టి మనము హైపోథెర్మియా రాకోకుండా చిన్నపిల్లలకి ర్యాప్ చేసి పెట్టడం, టర్కీ టవల్ లాంటిది కానీ, మన దగ్గర ఉన్నటువంటి క్లాతులు, మంచి క్లాతులు ఏమైనా పిల్లలకి చుట్టూ ఉలెన్వి ఆ చుట్టి పెట్టడం, కాళ్ళకు సాక్స్లు వేసుకోవడం, చేతులకు గ్లౌజ్ తొడుక్కోవడం, ఇట్లాంటివంటి జాగ్రత్తలు తీసుకుంటూ రూమ్ వెచ్చగా ఉండే విధంగా చిన్న పిల్లలకి, ముఖ్యంగా నియోనేట్ పిల్లలకి, నెల లోపల పిల్లలకి, సంవత్సరం లోపల పిల్లలకి అందరికీ రూములు వెచ్చగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఆ వెచ్చదనం మామూలుగా ఇప్పుడు అన్ని పాలిష్ బండ్లే వేసింటారు. సో ఆ పాలిష్ బండ్ల వల్ల ఇంకా ఎక్కువ చలిగా ఉండడం వల్ల పిల్లలకి జలుబు చేస్తూ ఉంటది. సో కాబట్టి వాళ్ళకి మనం కొద్దిగా అరవై క్యాండిల్ బల్బు కానీ వంద క్యాండిల్ బల్బు కానీ పెట్టుకుంటే అవసరం వచ్చినప్పుడు ఆన్ చేసి పెట్టుకుంటే వేడెక్కుతుంది, రూమ్ అంతా వెచ్చగా ఉంటది. ఎక్కువ వేడి ఉన్నప్పుడు ఆఫ్ చేసుకుంటే మళ్ళీ కూల్ అవుతుంది. ఈ విధంగా పిల్లల్ని మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంటది ఈ కాలంలో. ముసలోళ్ళు కూడా అంతే, సేమ్ చిన్న పిల్లల లాగానే ముసలోళ్ళు కూడా. సో దుప్పటి అంటే చలి తగలకుండా కంప్లీట్ గా బట్టలు వేరు చేయడం, కాళ్ళకు చేతులకి కూడా ఫుల్ హ్యాండ్స్ ఉండే విధంగా దుస్తులు ధరించడం, ఉలెన్ లాంటి దుస్తులు కూడా వేసుకోవడం, ఉదయం పూట జర్నీలు చేయకుండా జాగ్రత్త పడడం బెస్ట్. ఎందుకంటే పొగ మంచు అట్లాంటివి ఉంటాయి, యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చిన్నపిల్లలు కానీ పెద్ద ముసలి వాళ్ళు కానీ యాభై ఐదేళ్ళు దాటిన వాళ్ళు కానీ ఈ చలికాలంలో కొంత జాగ్రత్తగా ఉంటే మనం యాక్సిడెంట్లు అయితేనేమి, ఊపిరితిత్తులు నీరు చేరుకోవడం అయితేనేమి, హైపోథెర్మియా లాంటి జబ్బులను మనం నివారించడానికి అవకాశం ఎక్కువగా.